దాని తాళం లేదు సార్. అది ఇట్లా గుంసు వచ్చింది సార్, అక్కడ కాలువలో వేసారు, బయట కాలువలో వేసారు.
ఏంటి
కొంచెం పోతే ఏం కాదు.
అయిపోయిందా?
అన్ని సూత్రాలు అన్నీ పోయినాయి. అన్ని దానికి అన్నీ దానికి ఏది కూడా వాళ్ళే. రెండు రూపులు ఉంటాయి. వరలక్ష్మి వ్రతాన్ని రూపులు పెట్టుకుంటాం కదా, రూపులు రెండు సూత్రాలు అన్నీ పోయినాయి. జార్నీలే, రెండు పూసలే జార్ని వచ్చింది.
ఓకే
ఏం దొరకకపోయారు.
సార్ నమస్తే.
మా పేరు సాయి ప్రసన్న. మా ఇంట్లో దొంగతనం జరిగింది. 3.5 తులాల బంగారం, 10,000 పోయినాయి. పడుకొని ఉండగానే తీసిండ్రు. తెల్లారిగట్ల మా ఇంట్లో దొంగతనం జరిగింది. డోర్ వేయంగానే తీసి ఉంచిండ్రు. లోన బీరువాలు అవి అన్నీ సర్దిండ్రు. మా పాపాయి డబ్బులు, మావి చైన్లు అన్నీ పోయినాయి. పడుకొని ఉండంగానే మా మెడలో చైన్ తీస్తా అంటే దొంగ దొంగ అనగానే ఉరుకుతా ఉన్నాడు. దొరకలేదండి మాకు.
ఎంతమ్మా చైన్ అది?
3.5 ఉంటుంది సార్.
ఇంకేం పోయినాయి?
మా పాపాయి 10,000 డబ్బులు పోయినాయి.
నమస్తే, నా పేరు శ్రీను, కొల్లె శ్రీను. రాత్రి 2, 2:30 మధ్యలో దొంగలు పడ్డారు. మా మిస్సెస్ మెడలో తాడు, ఇంట్లో 10,000 క్యాష్ ఉంటే రెండు తీసుకెళ్లారండి. ఫ్రంట్ డోర్ నుండి వచ్చి తీసుకెళ్లారు. నమస్కారం, నా పేరు శ్రీను. రాత్రి గాఢ నిద్రలో ఉన్నామండి. మా మిస్సెస్ మెడలో 3 తులాల తాడును, బీరువాలో 10,000 రూపాయలు క్యాష్ ఉంటే దొంగతనం చేసి, రెగ్యులర్గా దొంగతనాలు జరుగుతున్నాయండి.
ఎట్లొచ్చిర్రు?
వెనక నుండి డోర్ నుంచి వచ్చారండి. బీరువా డోరు పలగొట్టి క్యాష్ 10,000, మా మిస్సెస్ మెడలో 3 తులాల మంగళసూత్రం తీసుకెళ్లారు.